నమస్కారం vvr గారు.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య కాలంలో పిల్లలపై అత్యాచారాల వార్తలు ఎక్కువగా వినపడుతున్నాయి. ఇలాంటి వార్తలు మీరు విన్నప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది సార్?
సార్, పేపర్లో 5 సంవత్సరాల బాలికపై అత్యాచారం, 11 సంవత్సరాల స్కూల్ బాలికపై అమానుషత్వం, ఇలాంటి హెడ్లైన్స్ పేపర్లో చూసినప్పుడు నాకు ఒకటి అనిపిస్తుంది. ఈ దేశంలో ఎంతో ప్రగతి సాధిస్తున్నాం, సూర్యుడి దగ్గరికి వెళ్తున్నాం, చంద్రుడి దగ్గరికి వెళ్తున్నాం, విద్య, వైద్య, సాంకేతిక నాలెడ్జ్ ఎంతో ఇంప్రూవ్ అయింది. వెనకటి రోజులు 30 సంవత్సరముల కిందట వాతావరణ శాఖ ఈరోజు వర్షం పడుతుంది అని చెప్పేది. కానీ ఆ రోజు వర్షం పడేది కాదు. కానీ ఇప్పుడు వర్షం పడుతుందంటే పడుతుంది. ఆ విధంగా ఎంతో ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ అన్ని రంగాల్లో జరిగింది. ఎంతో అభివృద్ధి, నాగరికత, నాలెడ్జ్, టెక్నాలజీ ఎంతో సాధించాం. అయినా కానీ ఎప్పుడో పురాతన కాలంలో రాతి యుగంలో ఉన్నటువంటి మృగలక్షణాలు మనిషిలో ఇంకా పోలేదు అనిపిస్తుంది. మనం పిల్లలంటే దేవుళ్ళతో సమానం అంటాం. మరి అలాంటి అమాయక, సున్నితమైన, నిర్మలమైన పిల్లలపై ఇలాంటి అరాచకాలు, అత్యాచారాలు, కిరాతకాలు ఏమిటా అని మనసు బాధ అనిపిస్తుంది.
లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం 2012, ఈ చట్టం ప్రకారం ఎలాంటి బాధితులు ఈ పరిధిలోకి వస్తారు?
బాలిక కానీ బాలుడైనా కానీ 18 సంవత్సరం లోపు గనక ఉండి ఆ యొక్క కుటుంబ సభ్యుడు కానీ, టీచర్ కానీ, డాక్టర్ కానీ, ఇతరత్ర ఏ విధమైనటువంటి సంరక్షకుడైనా కానీ వాళ్ళ మీద కనుక దాడి కనుక జరిగితే అలాంటి దాడికి వ్యతిరేకంగా అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ న్యాయం కొరకు, పరిహారం కొరకు ఈ చట్టాన్ని ఆశ్రయించవచ్చు. బాలిక కానీ బాలుడు కానీ 18 సంవత్సరాల లోపు గనక ఉంటే వారిపై ఎలాంటి లైంగిక దాడి ఆ కుటుంబం యొక్క సభ్యుడి ద్వారా కానీ, పోలీసు ద్వారా కానీ.
ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ప్రధానంగా ఈ చట్టం యొక్క ఉద్దేశం అమాయక పసిపిల్లలను ఇలాంటి లైంగిక దాడుల నుండి పరిరక్షించటానికి, ఈ నేరాలను అరికట్టడానికి, నియంత్రించడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన వజ్రాయుధమే ఈ చట్టం. దేశంలో రోజురోజుకి అమాయక, నిస్సహాయత, నిరాదరణ లేని పసిపిల్లలపై అత్యాచారాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఇలాంటి అత్యాచారాలను అదుపులో పెట్టడానికి, నియంత్రించడానికి, ఈ చిన్నారి దేవుళ్ళ రక్షణకై ప్రభుత్వం తీసుకొచ్చిన వజ్రాయుధమే ఈ చట్టం.
దురదృష్టవశాత్తు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఏం చేయాలి?
ఈ సంఘటన జరగటం అనేది ఎంతో విచారకరము, బాధాకరం. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఆ యొక్క తల్లిదండ్రులు ఈ విషయాన్ని బయటకు చెప్పటానికి కుటుంబ గౌరవానికి ఆటంకం కలుగుతుందని సందేహించడం సహజంగా జరుగుతుంది. అయినా కానీ ఈ విషయాన్ని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ విధంగా చేయటం వలన ఇలాంటి సమస్యను వేరే ఎవరైనా ఎదుర్కొన్నప్పుడు ఇది ఒక హెల్పింగ్ హ్యాండ్గా, ఆసరాగా వాళ్ళకు ఉపయోగపడి వాళ్ళకు కూడా జరిగిన అన్యాయాన్ని చెప్పటానికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది.
అలా చేయడం వలన బాధితుడికి న్యాయం జరుగుతుందంటారా? ఇలాంటి నేరాలకు ఎలాంటి శిక్ష ఉంటుందనుకోవచ్చు?
ఇందుట్లో ఎలాంటి సందేహం లేదు సార్. ఖచ్చితంగా ఎవరైతే ఈ నేరాన్ని చేశారో అలాంటి వ్యక్తికి శిక్ష పడుతుంది, బాధితుడికి న్యాయం జరుగుతుంది. ఈ చట్టం ప్రకారంగా ఎవరైతే నేరం చేశారో ఆ వ్యక్తికి 10 సంవత్సరముల నుండి 20 సంవత్సరముల వరకు శిక్ష పడే అవకాశం ఎంతైనా ఉంది. అదేవిధముగా కొన్ని కేసులలో జీవితకాల శిక్ష కూడా పడే అవకాశం ఉంది.
ఈ చట్టం ప్రకారం చిన్నపిల్లలు, ఆడవాళ్ళ అశ్లీల ఫోటోలు పెట్టి ఉపయోగించడం జరిగితే అటువంటి వారికి శిక్ష ఉంటుందా?
సార్, ఏ వ్యక్తి అయినా సరే ఇలాంటి పోర్నోగ్రఫిక్ ఫోటోల ద్వారా నేరం గనక చేసినడితే అలాంటి వ్యక్తి ఖచ్చితంగా 7 సంవత్సరముల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
నేరం చేసిన వారికైనా, నేరం చేయడానికి ప్రోత్సహించిన వారికి కూడా శిక్ష పడే అవకాశం ఉందంటారు.
ఈ నేరం అనే కాదు సార్, ఏ నేరాన్నైనా ఏ వ్యక్తి అయినా కానీ ప్రోత్సహిస్తే ఖచ్చితంగా శిక్షకు తలవగ్గాల్సిందే. అదేవిధంగా ఇలాంటి నేరం చేసినప్పుడు ఏ వ్యక్తి అయితే ప్రోత్సహిస్తాడో ఆ వ్యక్తి 7 సంవత్సరముల వరకు శిక్షను అనుభవించాల్సి వస్తుంది.
ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాలి? ఫిర్యాదు చేసే విధానం ఏంటి?
ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు బాధితుడు కానీ లేదా బాధితుని సంరక్షకుడు తల్లిదండ్రులు కానీ పిల్లల ప్రత్యేక పోలీస్ స్టేషన్లో కానీ లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ ఈ సంఘటనపై ఫిర్యాదు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఫిర్యాదు ఎలా చేయవచ్చో చెప్పారు. ఇప్పుడు ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసు వారు ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారు?
ఫిర్యాదు తీసుకున్న తర్వాత పోలీస్ అధికారి ఆ ఫిర్యాదులోని విషయాలను పరిశీలించి నేరం జరిగి ఉంటుంది అని భావించినప్పుడు 24 గంటల్లోపు దాని మీద చర్య తీసుకోవటం జరుగుతుంది. తరువాత బాధితుల్ని దగ్గరలోని శిశు మహిళా ఆశ్రమంలో చేర్చడం కానీ, ఆసుపత్రిలో చేర్చడం కానీ, తర్వాత దగ్గరలోని జిల్లా న్యాయస్థానం తెలియజేయటం అనేది జరుగుతుంది. మరియు పిల్లల సంరక్షణ సంఘానికి కానీ తెలియజేయటం జరుగుతుంది.
ఇలాంటి కేసులు ఏ న్యాయస్థానంలో విచారణ జరిగే అవకాశం ఉందంటారు?
ఇలాంటి కేసుల యొక్క విచారణ అనేది జిల్లా కోర్టులోను, తర్వాత హైకోర్టులోను ఒక మహిళా న్యాయమూర్తి అధ్యక్షన విచారణ అనేది జరుగుతుంది.
ఒక్కొక్క సందర్భంలో తప్పుడు కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. అలాంటప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయి?
సార్, కొన్ని సందర్భాలలో తప్పుడు కేసును పెట్టడం అనేది జరుగుతుంది. అలా తప్పుడు కేసు పెట్టాడని నిర్ధారణ గనక జరిగితే ఆ బాలిక మీద కానీ ఆ బాలుడి మీద కానీ ఎలాంటి చర్య తీసుకోరు. కానీ ఈ విషయం తెలిసి, తప్పుడు కేసు అని కూడా తెలిసి ఎవరైతే బాధితుని తరపున, బాలిక కానీ బాలుడి తరపున కానీ ఫిర్యాదు చేశారో, తప్పుడు ఫిర్యాదు చేశారో అలాంటి వ్యక్తికి 6 నెలల నుండి 1 సంవత్సరం వరకు శిక్ష పడే అవకాశం ఎంతైనా ఉంది.
ఇలాంటి కేసులు ఎంత వ్యవధిలో విచారణ పూర్తవ్వచ్చు? లేదా ఈ కేసులు కూడా మామూలు కేసులు ఇతర కేసులు లాగానే ఆలస్యం జరగవచ్చు అంటారు?
ఈ కేసు విచారణకై ప్రత్యేక ప్రాధాన్యత అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఈ కేసు యొక్క తీవ్రతను బట్టి ప్రత్యేక న్యాయస్థానం ఏర్పాటు చేయటం, తర్వాత ఈ కేసు విచారణను 1 సంవత్సరం లోపు, గరిష్ట కాలం లోపు పూర్తి చేయవలసడం జరుగుతుంది.
ఈ కేసుకు సంబంధించి బాధితుడు లాయర్ని పెట్టుకోవచ్చా? ఒకవేళ బాధితుడికి advocate ని పెట్టుకునే ఆర్థిక స్తోమత లేకపోతే ఏం చేయాలి?
బాధితుడికి ఆర్థిక స్తోమత వకీలును పెట్టుకునే విధముగా లేనప్పుడు ప్రతి న్యాయస్థానంలోనూ ఉన్నట్టుగానే ఈ ప్రత్యేక కోర్టులో కూడా లీగల్ సెల్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది. వారు బాధితుడి తరపున వకీలుని ఏర్పాటు చేయటం జరుగుతుంది.
ఇలాంటి కేసుల పర్యవేక్షణ అంటే ఈ కేసుల యొక్క విచారణ, వాటి ప్రోగ్రెస్లను పరిశీలించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా ఎవరినైనా నియమించిందంటారా?
ఈ కేసుల యొక్క పరిరక్షణకు కానీ లేదా సత్వరముగా పరిష్కారం జరుగుతున్నాయా లేదా అని పరిశీలించడానికి కానీ నేషనల్ లెవెల్లో National Commission for Protection of Child Rights అనేది ఏర్పాటు చేశారు. అదే విధముగా స్టేట్ లెవెల్లో State Commission for Protection of Child Rights అనేది ఏర్పాటు చేసి ఈ కేసుల యొక్క పరిరక్షణను పరిశీలించడం జరుగుతుంది.
ఇలాంటి సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుందంటారా?
చెప్పండి. ఈ సమస్యల పరిష్కారానికై శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నాయకత్వంలో, అదేవిధముగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వివిధ పథకాల ద్వారా మహిళల, బాలల సంక్షేమానికి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మహిళల రక్షణ భద్రతకై ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం శక్తి యాప్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యాప్ యొక్క ఉద్దేశం మహిళ కానీ బాలిక కానీ ఏదైనా ఆపద సమయంలో రక్షణ కొరకు ఈ యాప్ను ఉపయోగించి తగిన సత్వర సహాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వీరి అభివృద్ధికై ఈ మధ్యకాలంలో జరిగిన మహిళా దినోత్సవం సందర్భముగా వివిధ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మహిళ ఉన్నతి గురించి, వారి యొక్క అభివృద్ధిని గురించి మన రాష్ట్ర ప్రభుత్వం 24 కంపెనీలతో ఒప్పందం ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధముగా స్త్రీనిధి అనే పథకము ద్వారా మన ప్రభుత్వం 4,000 కోట్లకు మించిన రుణాలను 4,91,000 మహిళలకు ఇవ్వటం జరిగింది. అదేవిధముగా ఈ మధ్య ఈ సంవత్సరం బడ్జెట్లో మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమానికి, అభివృద్ధికి 4,800 కోట్ల రూపాయలను కేటాయించడం కూడా జరిగింది. మన ప్రభుత్వం శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మహిళల, బాలికల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే మహిళలను వ్యాపార రంగంలోకి ప్రవేశించడానికి, వారిని ప్రోత్సహించడానికై 45% సబ్సిడీని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది.
అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి స్కూలుకి వెళ్ళే 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకు తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టి వచ్చే విద్యా సంవత్సరం ద్వారా ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఫీజులు, పుస్తకాలు కొనుక్కోలేని నిరుపేద విద్యార్థులకు, విద్యార్థినులకు ఇవ్వటానికి కృషి చేస్తూ ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. అదేవిధముగా మహిళల యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి మహిళ రోజువారీ ఖర్చుల నిమిత్తం మన రాష్ట్ర ప్రభుత్వం 1,500 రూపాయలు ప్రతి నెలకు ఇవ్వటానికి నిర్దేశించింది. శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికుల కష్టాలను దృష్టిలో పెట్టుకుని వారి యొక్క ఉత్పత్తులను మార్కెట్లోకి సక్రమంగా, నిరాటకంగా జరగటానికి చేనేత రథాలు అనే పథకాన్ని పెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా వారికి చేయూతనివ్వటం జరుగుతుంది.